గుండె మీద చెయ్యేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి. మేము మిమ్మల్ని లైక్ చేయమంటలే, సబ్స్క్రైబ్ చేయమంటలే. ఈరోజు కామెంట్ మాత్రం జెన్యూన్గా చేయండి, తప్పనిసరిగా చేయండి. మేము కనీసం టూ హండ్రెడ్ కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం, సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. శ్రష్టి వర్మ యొక్క ఎలివేషను ఎలిమినేషన్ ఈ హౌస్లోంచి సారీ న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, ఈ రెండిట్లో ఒకే ఒక పదాన్ని కామెంట్ చేయండి. వీలైనంత ఎక్కువ మంది కామెంట్లు చేయండి. ఈ వీడియోలో కామెంట్స్ శ్రష్టి వర్మ చూసేలా చేస్తాం. సో న్యాయంగానే ఆమె ఎలిమినేట్ అయిందంటే న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగిందంటే అన్యాయం జరిగిందని కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ తర్వాత ఆఖరిలో చాలామందిని సేవ్ చేస్తూ సేవ్ చేస్తూ సేవ్ చేస్తూ నిన్న తనుజ గౌడని సేవ్ చేశారు. ఈరోజు సేవ్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి అల్టిమేట్గా శ్రష్టి వర్మని హౌస్లోంచి పంపించేశారు. నిజానికి ఇది చాలా బిగ్గెస్ట్ సర్ప్రైజ్ చాలామందికి. మనం ఆల్రెడీ మన ఛానల్లో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ రూపంలో పోస్ట్ చేసాము. కానీ బయట చూసే వాళ్ళకి, మన ఛానల్ కాకుండా వేరే ఛానల్స్ కాకుండా అసలు కంప్లీట్గా బయట చూసే వాళ్ళకి చాలా పెద్ద సర్ప్రైజ్. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా అందరూ సంజన వెళ్ళిపోతుంది, సంజన వెళ్ళిపోతుందని అనుకున్నారు. ఎందుకంటే దానికి two two three big reasons ఉన్నాయి. ఫస్ట్ రీజన్ ఏంటంటే ప్రతి బిగ్ బాస్ సీజన్లో కూడా ఫస్ట్ ఫస్ట్ వీక్లో బయటికి వెళ్ళిపోయే వాళ్ళు చాలా ఏజ్డ్ పర్సన్ అండ్ ఫీమేల్ అయి ఉంటున్నారు. హేమ కావచ్చు, కల్పన కావచ్చు, ఇట్లా చాలామంది చూస్తూ చూస్తూ ఉన్నాము. మొన్న సీజన్లో కూడా ఎవరో ఉన్నారు, పేరు మర్చిపోయి నీకు మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. ఫస్ట్ సీజన్లో మేల్ అయినా ఫీమేల్ అయినా ఏజ్డ్ పర్సన్ వెళ్ళిపోతున్నారు, ఉన్న వాళ్ళలో పెద్దవాళ్ళు, ఎస్పెషల్లీ మీకు ఎవరైతే ఫీమేల్స్ ఉంటారో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందువల్ల సంజన కూడా చాలా రచ్చ చేసింది హౌస్లో, అందరికీ యాంటీగా బిహేవ్ చేసింది. నామినేషన్స్ విషయంలో కూడా అందరూ కలిసి ఎన్నుకున్నారు, ఓనర్స్ అందరూ కలిసి నామినేషన్ వేశారు తప్ప మీకేమీ టాస్క్లో తనే పాలు పంచుకోలే. సో ఇట్లాంటి ఒక కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో సంజన ఉన్నప్పుడు సంజన వెళ్ళిపోద్దిరా గ్యారంటీగా, ఆల్రెడీ పెంట చేస్తుంది, ఆల్రెడీ ఇంట్లో దొంగతనాలు చేస్తుంది, గోల గోల చేస్తుంది, రచ్చ చేస్తుంది, వెళ్ళిపోవడం తప్ప ఇంకో ఆప్షన్ లేదు. జనం కూడా every week every season first వీక్లో ఇట్లా పంపించేస్తారు కదా, సో వెళ్ళిపోతుంది అని ఆల్మోస్ట్ అందరూ మెంటల్గా ఫిక్స్ అయిపోయిన టైంలో ఒక్కసారిగా టేబుల్స్ టర్న్ అయ్యి శ్రష్టి వర్మ బయటికి వెళ్ళింది. మనం ఆల్రెడీ పోస్ట్ చేసాము, ముగ్గురు ఆఖరి వరకు వచ్చారు. టూ పాయింట్ టూ పర్సెంట్ నుంచి ఫోర్ పర్సెంట్ మధ్య ఉన్నారు ముగ్గురు. ఎవరంటే శ్రష్టి వర్మ లిస్ట్లో కొంచెం టూ పాయింట్ ఫైవ్ త్రీలో ఆశా సైని, ఇంకా two point five to three point five four మధ్యలో డీమన్ పవన్, వీళ్ళ ముగ్గురు ఉన్నారు ఆఖరిలో. ఇక చివరికి ఆ రోజు ఫ్రైడే నైట్కి ఓటింగ్స్ కంప్లీట్ అయిపోయే టైంకి తనకి అందరికంటే తక్కువ ఓట్లు పడ్డాయి. కేవలం టూ పర్సెంట్ ఆఫ్ the ఓట్లు పడిన ఓట్లలో రెండు శాతం మాత్రమే, ఒక లక్ష మంది ఓట్లు వేసారనుకోండి, రెండు శాతం మాత్రమే తనకి పడ్డాయి. అంత తక్కువ ఓట్లు పడ్డాయి అంటే ఒక రెండు వేల ఓట్లు మాత్రమే పడ్డాయి. ఒక కోటి ఓట్లు వేసుంటే ఒక రెండు లక్షల ఓట్లు పడినట్టు అనమాట. అట్లా చాలా తక్కువ శాతం ఓట్లు తనకి పడడంతో తను హౌస్లోంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి శ్రష్టి వర్మకి ఏర్పడింది. అయితే శ్రష్టి వర్మ వెళుతూ వెళుతూ చాలా స్ట్రాంగ్ ఎలిగేషన్స్ చేసింది. నలుగురు నలుగురు డివైడ్ చేసి ఎవరెవరు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఎపిసోడ్ వీడియోలో. అయితే శ్రష్టి వర్మ బయటికి వెళ్ళిన తర్వాత ఏంటి పరిస్థితి, తను ఏ రకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది? ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఎన్ అడుగు పెడితే అగ్ని పరీక్షల నుంచి బయటికి వెళ్ళిపోయిన దివ్య నాగప్రశాంతులకే మీరు వెళ్ళి చూడండి వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో భయంకరమైన ఫాలోయింగ్ పెరిగింది, వాళ్ళకే రీచ్ పెరుగుతుంది జనాల్లో. బయటికి పంపించేది జనాలే కావచ్చు, కానీ ఇంకో సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారుగా వాళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళు. బయటకు వచ్చేసిందా శ్రష్టి వర్మ, లేకపోతే దివ్య నాగప్రశాంత్ మనం బయటకు వచ్చేసారు, షాకిబ్ వచ్చేసాడు, బట్ స్టిల్ దాలియా వచ్చేసింది. బట్ స్టిల్ వాళ్ళకి బయట ఎంతో కొంత వాళ్ళకంటూ ఒక ఫ్యాన్ బేస్ బిల్డ్ అవుతుంది. ఆ ఫ్యాన్ బేస్ని వాళ్ళు ఎటువైపు టర్న్ చేసుకోగలిగితే అటువైపు ఈ కామనర్స్ని వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు ఈ పాటికి. అట్లా శ్రష్టి వర్మకి కూడా ఒక స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ బిల్డ్ అయింది. ఇలా ప్రతి హౌస్ నుంచి వచ్చిన ఎవ్రీ వీక్ వచ్చిన వాళ్ళకు ఫ్యాన్ బేస్ బిల్డ్ అవుద్ది. ఈ ఫ్యాన్ బేస్ని ఉపయోగించుకుని వాళ్ళు మనీ తీసుకునో లేకపోతే రెమ్ ఒక ఒక కైండ్ ఆఫ్ పర్సనల్ బాండేజ్ మీదో మీ లోపల హౌస్లో ఉన్న పద్నాలుగు మందికి సంబంధించిన పిఆర్ టీం ఉంటుంది కదా, ఫ్యామిలీ అనండి, ఫ్రెండ్స్ అనండి, చుట్టాలు, భార్య భర్త, ఇట్లా ఎవరో పిఆర్ చేస్తుంటారు. హరీష్కి ఒకళ్ళు పిఆర్ చేస్తుంటారు, డిమన్ పవన్ ఒకళ్ళు పిఆర్ చేస్తుంటారు, లేకపోతే సెలబ్రిటీస్లో వచ్చిన భరణికి ఒకళ్ళు పిఆర్ చేస్తుంటారు. అట్లా అందరికీ పిఆర్లు చేస్తూ ఉంటారు. ఆ పిఆర్ చేసే టీమ్ శ్రష్టి వర్మని అప్రోచ్ అయింది. హౌస్ నుంచి బయటకు వచ్చిన నెక్స్ట్ మినిట్ తను అప్రోచ్ అయింది. దాదాపు ఐదు టు ఆరు టీములు ఆ అమ్మాయిని అప్రోచ్ అయినాయి. ఎందుకు అప్రోచ్ అవుతారంటే, మీరు బయటకు వస్తే వచ్చారు, మీకంటూ ఒక మంచి బేస్ బిల్డ్ అయింది, సో మీరు ఇక్కడ నుంచి మా పర్సన్కి సపోర్ట్ చేయండి, మీరు ఛార్జెస్ తీసుకున్నా పర్లేదు కానీ మా పర్సన్కి సపోర్ట్ చేయండి అనేసి ఆ అమ్మాయి మీద తీవ్రమైన ప్రెషర్ పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే శ్రష్టి వర్మ వీళ్ళందరికీ ఒక్క టూ అవర్స్లో చెప్పిన ఆన్సర్ ఏంటంటే, నేను బిగ్ బాస్ హౌస్కి సంబంధించి ఇక మీదట ఏ రకమైన ఇంటర్వ్యూలు ఇవ్వదలుచుకోవట్లేదు. బిగ్ బాస్ సంబంధించి ఆల్రెడీ అగ్రిమెంట్లో ఒక ఇంటర్వ్యూ ఉంటుంది మా టీవీ జియో హాట్స్టార్లో, అది తప్ప ఇంకెవ్వరికి ఏ రకమైన ఇంటర్వ్యూలు ఇవ్వదలుచుకోవట్లేదు. ఏదైనా యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తానేమో తప్ప ఏ రకంగా ఎవరిని ప్రమోట్ చేసే ఇంటర్వ్యూలు, ఎవరినైనా లో హౌస్లో పలానా వాళ్ళు బా ఇవి కూడా ప్రమోషన్లో భాగమే. కేవలం వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు మంచి వాళ్ళని చెప్పడం కాదు, వీళ్ళు ఇంటర్వ్యూలకి ఏదైతే అటెండ్ అవుతారో ఆ ఇంటర్వ్యూలో హౌస్లో పర్టికులర్ పర్సన్ చాలా బాగా మంచోడు, వాళ్ళ ఫీలింగ్స్ కాకుండా కొత్తవి చెప్పాలి ప్రమోషన్లో భాగంగా. సో ఇది ఈ కైండ్ ఆఫ్ ఒక ఏమంటారు ఒక ఆఫర్తో ఒక అగ్రిమెంట్తో వాళ్ళు ముందుకు వచ్చారని దాన్ని ఆమె చాలా క్లియర్గా తోసిపుచ్చిందని తెలుస్తుంది. నిజంగా మెచ్చుకోవాలి శ్రష్టి వర్మని. ఎవరైనా అట్లా జెన్యూన్గా ఉండాలని కోరుకోవాలి. సో శ్రష్టి వర్మ యొక్క ఎలిమినేషన్ న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.